హాయ్, హలో, నమస్తే. నేను మీ RAMESH KATTA. Tenth class complete అయిపోయాక ఏ కోర్స్ తీసుకోవాలి, ఏ కోర్స్ తీసుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉంది, మరి మనకి ఇంటర్మీడియటా, పాలిటెక్నికా, లేదా ఐటీఐ, లేదా నావీ ఆర్ ఎయిర్ ఫోర్స్ లాంటి ఈ డిఫరెంట్ కేటగిరీ సంబంధించి ఎంతోమంది తల్లిదండ్రులు మరియు విద్యార్థులు పదే పదే కొన్ని డౌట్స్ తోటి అడుగుతున్నటువంటి సందర్భంలో కొన్ని సలహాలు, సూచనలు తల్లిదండ్రులకి మరియు స్టూడెంట్స్కి. సో ఆఫ్టర్ టెన్త్ క్లాస్, పదవ తరగతి తర్వాత వేసేటువంటి ప్రతి స్టెప్ కూడా చాలా ముఖ్యమైనటువంటి స్టెప్. అంటే జీవితంలో ఇది చాలా ముఖ్యమైన స్టెప్గా మనం ఇక్కడ భావించవచ్చు. ఎందుకంటే మన ఫ్యూచర్లో ఏ రంగంలోకి పోవాలి అన్నా కూడా ఇక్కడ ఇంటర్మీడియట్లో మనం తీసుకున్నటువంటి స్టెప్పు చాలా ముఖ్యమైనదిగా కూడా మనం భావించవచ్చు. కాబట్టి ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకోవాలి, పాలిటెక్నిక్ పోతే ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి అనేటువంటి విషయాలు పదే పదే కొంతమంది అడగడం జరుగుతూ ఉంటుంది. సో ఆఫ్టర్ టెన్త్ క్లాస్ ఇక్కడ మనకి ఉన్నటువంటి త్రీ ఆప్షన్స్లో నెంబర్ వన్ ఇంటర్మీడియట్స్. ఎక్కువ percentage parents or students inter వైపు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇంటర్మీడియట్లో మనం ఒకసారి పరిశీలిస్తే ఇంటర్మీడియట్లో మనకి డిఫరెంట్ గ్రూప్స్ ఉంటాయి. దాంట్లో number one M P C, number two BiPC, number three M E C, number four C E C, number five H E C. వీటితో పాటు వొకేషనల్ గ్రూప్స్ కూడా మనకి ఇప్పుడు అందుబాటులో ఉండడం జరిగింది. సో మరి ఇలాంటి సందర్భంలో ఏ గ్రూప్ తీసుకోవడం వల్ల ఫ్యూచర్ బాగుంటుంది, ఏ గ్రూప్లో ఎలాంటి సబ్జెక్ట్స్ ఉంటాయి అని ఒకసారి మనం పరిశీలిస్తే ఇక్కడ M P C M P C maths, physics and chemistry, BiPC. So బైపీసీలో botany, జువాలజీతో పాటు ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ. అంటే ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే ఎంపీసీ మరియు బైపీసీ రెండు గ్రూపులలో కామన్గా నాలుగు సబ్జెక్ట్స్ ఉంటాయి.
బాట్ ఇక్కడ మనకి రెండు గ్రూప్స్ మనం పరిశీలించినప్పుడు ఎంపీసీ అండ్ బైపీసీలో కామన్గా ఉండేటువంటివి ఫిజిక్స్, కెమిస్ట్రీతో పాటు English and Sanskrit or Telugu, ఇవి కామన్. అంటే ఎంపీసీ తీసుకున్నటువంటి స్టూడెంట్స్కి maths A, maths B, BiPC తీసుకున్నటువంటి స్టూడెంట్స్కి బాటనీ, జువాలజీ డిఫరెంట్గా ఉండేటువంటి పేపర్స్. సో ఈ రెండు గ్రూపులతో పాటు మనకి ఎంఈసి, సిఈసి, హెచ్ఈసి, అదేవిధంగా వొకేషనల్ కోర్సెస్ కూడా అందుబాటులో ఉన్నటువంటి సందర్భం. అంటే ఇక్కడ చాలామంది క్వశ్చన్ ఏంటంటే ఏ గ్రూప్ తీసుకోవాలి అనేది క్వశ్చన్. నేను ఈ క్వశ్చన్కి ఇచ్చినటువంటి సలహా ఏంటి అంటే, మీరు టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి మీ సబ్జెక్ట్ని బట్టి, మీ స్ట్రెంత్ని బట్టి మీరు ఏ సబ్జెక్టు బాగా చదవగలుగుతారో నెంబర్ వన్ పాయింట్. దాంతోపాటు ఫ్యూచర్లో మనం ఏం చేయాలి అనేటువంటి ఒక ఐడియా అయితే మీకు ఉంటుంది. అది ఇంజనీరింగ్ వైపు పోదాం అనుకుంటున్నారా, లేదా డాక్టరా మీ గోలు, ఇలాంటి కొన్ని గోల్స్ మీకున్నప్పుడు వాటిని ఆధారంగా చేసుకొని మీరు ఇక్కడ గ్రూప్స్ చే గ్రూప్ చూస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే టెన్త్ క్లాస్ అయిపోగానే మనము ఏదో గాబరా పడి ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇది తీసుకుంటే ఏంటి, అది తీసుకుంటే ఏంటి, మా ఫ్రెండ్స్ ఏ గ్రూప్ తీసుకున్నారు, లేకుంటే ఇలా పదే పదే అనేక డౌట్స్ తోటి పిల్లలు కొద్దిగా సతమతం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో my dear students, మీరు ఏదైనా గోల్స్ ఉంటే, అంటే కొంతమందికి కంపల్సరీ నేను డాక్టర్ కావాలి, లేదా కంపల్సరీ ఇంజనీరింగ్ చేయాలి, లేదు కంపల్సరీ నేను ఇక్కడ ఎంఈసి లాంటి గ్రూప్స్ తీసుకొని సో మనకి ఇక్కడ స్టాటిక్ సంబంధించి కావచ్చు, లేదా సిఏ లాంటి కోర్సు సంబంధించి కావచ్చు నేను పోవాలి, ఇలా కొన్ని గోల్స్ ఉన్నప్పుడు తప్పకుండా మీరు వాటి గురించి ప్రత్యేకంగా తెలుసుకొని మీరు అలాంటి గ్రూపులలో చేరండి. చాలామంది పిల్లలు చేద్దాం మనం ఇంటర్మీడియట్స్, ఆ తర్వాత చూద్దాము, రైట్, ఓకే. సో ఎవరి వే ఆఫ్ అలా ఉండొచ్చు, బట్ ఏదో ఒక గ్రూప్ తీసుకుందాము అనే దానికంటే కూడా బెటర్ దాన్ అంటే తొందరగా మనం సెట్ కావడానికి, లేదా ఆ కోర్స్ అయిపోయాక దానివల్ల ఉండేటువంటి ఉపయోగాలు ఏంటి అని మనం పరిశీలిస్తే ఇక్కడ అంటే ఓవరాల్గా పరిశీలించినప్పుడు అన్ని గ్రూప్స్ని పరిశీలించినప్పుడు ఎంపీసీ గ్రూప్ అనేటువంటిది కొంచెం మనకు బెటర్ దాన్ అనేటువంటి అవకాశం ఉంటుంది. ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ ఇంటర్మీడియట్స్ మనం ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా కూడా కొంచెం మనకు మ్యాథ్స్ సబ్జెక్ట్ సంబంధించి ఎక్కువ మనం నేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సో బైపీసీ గ్రూప్ తీసుకున్నటువంటి విద్యార్థులకి మ్యాథ్స్ కంప్లీట్గా ఇంకా టచ్లో ఉండదు.
After completion of intermediate అంటే బైపీసీ గ్రూప్ తీసుకొని కంప్లీట్ అయ్యాక వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాద్దాం అనుకున్నప్పుడు అక్కడ మ్యాథ్స్ అనేటువంటిది కొద్దిగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. సో ఏదేమైనప్పటికీ కూడా మీకు ఉన్నటువంటి గోల్ని బేస్ చేసుకొని ఆ గ్రూప్ తీసుకోండి. లేదు ఏదో ఒక గ్రూప్ తీసుకోవాలి అని అనుకున్నప్పుడు మీరు ఎక్కువ ప్రియారిటీ అయితే ఎంపీసీకి ఇస్తే బెటరు. సో ఏ గ్రూప్ తీసుకున్నప్పటికి కూడా తీసుకున్నటువంటి గ్రూప్లో మీరు చాలా హార్డ్ వర్క్ చేయాలి, చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. మీరు ఏ గ్రూప్ అయినా తీసుకోవచ్చు, బట్ తీసుకున్నటువంటి గ్రూప్ సంబంధించి ఇంటర్మీడియట్ టూ ఇయర్స్ మీరు చాలా పర్ఫెక్ట్ వర్క్ చేయడం వల్ల ఆటోమేటిక్గా మీకు అది ఏ గ్రూప్ అయినా సరే కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటువంటి పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి my dear students, మీరు తీసుకున్నటువంటి గ్రూపు ఒకసారి మీ పేరెంట్స్ లేదా ఇక్కడ అంటే మీరు ఏమవుదాం అనుకుంటున్నారు ఇవన్నీ కూలంకుషంగా ఆలోచించి గ్రూప్స్ తీసుకోండి. ఏ గ్రూప్ తీసుకున్నప్పటికి కూడా తీసుకున్నటువంటి గ్రూప్లో పర్ఫెక్ట్ వర్క్ చేసినట్లయితే మనకు ఆటోమేటిక్గా రిజల్ట్ ఉంటుందన్న విషయాన్ని మీరు గమనించాలి. సో కాబట్టి టెన్త్ క్లాస్ అయిపోయినటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా గ్రూప్స్ తీసుకున్నటువంటి సందర్భంలో సో ఒక ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు గ్రూపులు సెలెక్ట్ చేసుకోండి. సో దాంతోపాటు పాలిటెక్నిక్, ఇంకా పాలిటెక్నిక్ విషయానికి వస్తే సో టెన్త్ క్లాస్ కంప్లీట్ అయ్యాక మనకు పాలిటెక్నిక్ ఎంట్రన్స్ రాస్తాం మనం. సో పాలిటెక్నిక్లో మంచి ర్యాంక్ వస్తే మనం మంచి కాలేజ్ చూస్ చేసుకోవచ్చు, ఇది కూడా ఒక బెటర్ ఆప్షనే. సో పాలిటెక్నిక్ కంప్లీట్ అయిపోయాక డైరెక్ట్గా మనం బీటెక్లో జాయిన్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇంటర్మీడియట్ అనేటువంటి లేకుండా డైరెక్ట్ మనం బీటెక్ వెళ్ళిపోతున్నాం ఇక్కడ. సో కాబట్టి పాలిటెక్నిక్ కూడా వన్ ఆఫ్ the best ఆప్షన్గా మీరు ఇక్కడ పరిశీలించవచ్చు. ఇంకా దాంతోపాటు సో ఐటీఐ ఐటీఐ సో దీంట్లో కొన్ని డిఫరెంట్ కేటగిరీస్లో ఉన్నటువంటి గ్రూప్స్లో మనము ఐటీఐ కంప్లీట్ చేసినట్లయితే ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ ఐటీఐ మనకి రైల్వేలలో కావచ్చు లేదా ఆర్టీసీ లాంటి డిపార్ట్మెంట్స్లలో కొన్ని రకాల నోటిఫికేషన్స్ వస్తున్నాయి. కాబట్టి ఐటీఐ కోర్సు మీద కూడా మనకు ఫ్యూచర్లో మంచి అవకాశం ఉంటుందనే విషయాన్ని కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. ఇంకా ఓవరాల్గా ఫైనల్గా నేను ఇచ్చేటువంటి ఒక సలహా ఏంటంటే స్టూడెంట్స్కి గవర్నమెంట్ స్కూల్స్లలో టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసి మంచి జీపీఎస్ సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైనా సరే కార్పొరేట్ కళాశాలలో చదవాలి అనుకున్నప్పుడు గవర్నమెంట్ ఇక్కడ మనకు ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేసింది. డిఆర్డిఏ అనేటువంటి ఒక ప్రోగ్రామ్కి సంబంధించి మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. మీరు టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి మార్క్స్ని బేస్ చేసుకొని డిఆర్డిఏ స్కీమ్కి అప్లై చేసుకున్నట్లయితే సో మీ మార్క్స్ ఆధారంగా మీకు కార్పొరేట్ కళాశాలలో సీటు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దీని వలన గవర్నమెంట్ స్కూల్లో కంప్లీట్ అయినటువంటి విద్యార్థులకు ఇంటర్మీడియట్లో free education and free hostel కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయాక మీరు ఇంజనీరింగ్ కావచ్చు లేదా మెడిసిన్ సంబంధించి కోర్సులు ఎంట్రన్స్ రాసినప్పుడు నెక్స్ట్ కాలేజీ లెవెల్లో కూడా మీకు ఫీజు అనేటువంటిది లేకుండా ఉంటుంది. ఈ డిఆర్డిఏలో ఎవరైతే సెలెక్ట్ అవుతారో ఇంటర్మీడియట్తో పాటు నెక్స్ట్ మీరు ఇంటర్మీడియట్ తర్వాత బీటెక్ లేదా మెడిసిన్ సంబంధించి చేసేటువంటి కోర్సులలో ఫీజు అనేటువంటిది ఉండదు. ఈ విషయాన్ని గ్రహించాలి. So anyway my dear students, మీరు గ్రూప్ని ఒక పర్ఫెక్ట్ వేలో సెట్ చేసుకోండి, ఇంటర్మీడియట్ని పర్ఫెక్ట్గా కంప్లీట్ చేయండి. Okay, thank you.